News eighty వన్కు స్వాగతం. భగవద్గీత శిక్షణ తరగతులు జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఆలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జగిత్యాలకు చెందిన టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ ఇన్ఛార్జ్ ఆకుబత్తిని గౌరీ శ్రీనివాస్, గీతా సత్సంగ్ ప్రతినిధి భగవద్గీత శిక్షకులు గుడికందుల వెంకన్న, గీతా సత్సంగ్ ప్రతినిధి చెట్ల మహేష్, గీతా సత్సంగ్ ప్రతినిధి సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం భగవద్గీత శిక్షణ తరగతులు ప్రారంభించారు. ఇటీ శిక్షణ తరగతులు తొమ్మిది రోజుల పాటు కొనసాగుతాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మండలోజు ఉదయ్ భాస్కర్, ఉపాధ్యాయులు B Lakshmaiah, A Ramesh, A Shankaraiah, M Vinod, C H Sagarika, M Narahari, K Mallesh తో పాటు హిందూ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
వస్తుంది. మళ్ళీ మీరు చెప్పడానికి ఈజీగా ఉంటుంది. నువ్వు నాలుగు దృష్టిలో నాకు నాలుగు దృష్టిలో లేదు, మీరు పెట్టుకోండి దీని మీద. ఓం యం బ్రహ్మా నిషదైః నిషదైః గాయంతి యం సామగాః మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః న విదుః సురా. ఓం పార్థాయ ప్రతిబోధితా భగవతా నారాయణేన స్వయం భగవద్గీతే వసుదేవసుతం దేవయోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో.
ఉపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. ఆలూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భగవద్గీత శిక్షణ తరగతి గీతా సత్సంగ్ మరియు తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో గీతా జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ గీతా శిక్షణ తరగతులు ప్రారంభించాము. ఈ రోజు నుంచి ఆరో తరగతి నుంచి పదో తరగతి విద్యార్థులకు విద్యార్థిని విద్యార్థులకు సుమారు డెబ్బై ఐదు మంది బాలబాలికలు ఈ శిక్షణలో పాల్గొంటున్నారు. వారందరికీ కూడా గీతా సంగ్రహము మరియు భగవద్గీతలోని పద్దెనిమిది పన్నెండవ అధ్యాయం భక్తి యోగము మనకు నేర్పించడం జరుగుతున్నది. ఈ వారం రోజుల్లో మనకి శిక్షణలో పూర్తి చేసి మనకు అక్షర దోషాలు లేకుండా చక్కగా వాళ్ళు నేర్చుకున్న విధంగా ఈ శిక్షణ ఇవ్వదలుచున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ శిక్షణలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులందరూ చక్కగా నేర్చుకొని భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించి ఒకవేళ భగవద్గీత నేర్చుకున్నట్టయితే వాళ్ళకి ఎలాంటి ఈ దోషాలు లేక మంచిగా ఏంటంటే ఖచ్చితంగా నేర్చుకున్నట్టయితే ఎటువంటి పదాలైనా అవలీలగా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి భగవద్గీత లోపల ఈ శిక్షణా తరగతిని ఈరోజు ప్రారంభించాం. పదకొండవ తేదీ వరకు ఉంటుంది. కాబట్టి అందరి శిక్షణ పాల్గొని ఆ భగవద్గీతకు పాత్ర కావాలి. తర్వాత మన హైందవ సంస్కృతి సనాతన ధర్మాన్ని కూడా పరిరక్షించే విధంగా ఈ కార్యక్రమాలను పెట్టదలసిన జరుగుతుంది. హరి ఓం తత్సత్.
చెప్పండి, మాట్లాడు. మీరు చెప్పండి. ఆలూరు గ్రామంలో ప్రభుత్వ హై స్కూల్లో ఈ రోజున భగవద్గీత శిక్షణ తరగతులు వారం రోజుల పాటు ఇక్కడ శిక్షణ ఇవ్వడానికి జగిత్యాల ప్రాంతం నుంచి గీతా సత్సంగ్ అలాగే టీటీడీ తరఫున ఈ యొక్క క్లాసులు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి పిల్లలు ఇక్కడ ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి డెబ్బై ఐదు మంది పిల్లలకు ఈ రోజు నుంచి శిక్షణ తరగతులు ప్రారంభమైనాయి. వారికి దీనికి సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయులు మన మండల ఉదయ భాస్కర్ గారు కోరగానే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి పిల్లలు భగవద్గీత తర్వాత భగవద్గీత తర్వాత వారి యొక్క తలరాతలు మార్చుకునే విధంగా ఈ యొక్క శిక్షణా తరగతులు వారం రోజుల పాటు గీతాధ్యానం, గీత సంగ్రహం, మరి పన్నెండవ అధ్యాయాన్ని కూడా వీరికి ఈ వారం రోజుల పాటు శిక్షణ ఇస్తూ మరి చివరి రోజు గీతా జయంతి డిసెంబర్ పదకొండవ రోజున ఈ యొక్క ముగింపు కార్యక్రమాన్ని పెట్టుకొని మరి పిల్లలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, కన్సలేషన్ బహుమతులు కూడా ఇస్తూ వారికి ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత శిక్షణకు ఉన్నటువంటి భగవద్గీత పుస్తకాన్ని కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. మరి ఈ శిక్షణలో పిల్లలంతా కూడా ప్రత్యేక శ్రద్ధతోని మరి వారు కూడా ఈ యొక్క స్కూల్లో నేర్చుకొని మరి ఆలూరు గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు, ఈ యొక్క ఉన్నటువంటి హై స్కూల్ కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే విధంగా పిల్లలు ముందుకెళ్లాలని, మరి ఈ శిక్షణ ద్వారా హైందవ సనాతన ధర్మాన్ని ముందుకెళ్తూ ధర్మాన్ని రక్షించే విధంగా ఈ యొక్క శిక్షణ భగవద్గీత ద్వారా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించినటువంటి ఈ యొక్క విషయాలన్నీ మొత్తం కూడా భవిష్యత్తులో పిల్లలు విద్యావంతులు నేర్చుకోవడం కాదు, ముందు ఉన్నటువంటి ధర్మాన్ని కాపాడడానికి కొరకు, హైందవ సంస్కృతి ధర్మాన్ని కాపాడడం కొరకు ఈ యొక్క శిక్షణా తరగతులు వారికి దోహదపడతాయని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఇవాళ నుంచి డిసెంబర్ పదకొండు వరకు కార్యక్రమం కొనసాగుతుంది. కావున అందరికీ ఇక్కడ ఉన్నటువంటి యజమాని అందరికీ కూడా తప్పకుండా పాదాభివందనాలు చేస్తూ మరి కార్యక్రమంలో అందరూ ప్రత్యేక శ్రద్ధతో పిల్లలు పాల్గొంటారని కోరుకుంటున్నాను.
ఈరోజు రాయికల్ మండలం ఆలూరు ఉన్నత పాఠశాలలో ఎంతో వైభవంగా భగవద్గీత శిక్షణ తరగతులు ప్రారంభించడం జరిగింది. ఇక్కడి విద్యార్థులు కూడా చక్కగా గురూజీ చెప్పిన ప్రతి వాక్యాన్ని వారు కూడా చక్కగా చదవడం జరిగింది. ఈ రోజే ప్రారంభించడం జరిగింది. ఈ తొమ్మిది రోజుల పాటు జరిగే శిక్షణ తరగతుల్లో మీరు తప్పకుండా ఉత్తీర్ణులు అవుతారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత చక్కని భగవద్గీత శిక్షణ తరగతులు ప్రారంభించేవారు, ఉచితంగా ప్రారంభించ చేసేవారు కూడా ఈ మధ్య లేరు. అటువంటిది మన జగిత్యాలలో టీటీడీ ధర్మ ప్రసార ప్రచార పరిషత్ ఇన్ఛార్జి గారు గౌరవ శ్రీనివాస గారు, గీతా సత్సంగ్ ప్రతినిధి గురుకేంద్ర వెంకన్న గారు, గీతా సత్సంగ్ ప్రతినిధి అయిన నేను కూడా తమ రామచంద్రమని నేను కూడా, అలాగే గీతా సత్సంగ్ సత్సంగ్ సభ్యుడు ఒక కళాకారుడు చెట్ల మహేష్ గారు, వీరందరూ వచ్చి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ చక్కని కార్యక్రమాన్ని పిల్లలందరూ రిసీవ్ చేసుకుంటారని, దీన్ని చక్కగా పద్మ శిక్షణ తరగతుల్లో పాల్గొని తప్పకుండా ఉత్తీర్ణులు అవుతారని. నిజంగా భగవద్గీత అంటే ఒక మన గీతను మార్చేది అనే విషయం తెలియంది కాదు. భగవద్గీత చదివాక వాళ్ళకే అనిపిస్తుంది, నిజంగా ఇంత ఒక ముఖంలో కూడా వాళ్ళకు ఒక విధమైన వెలుగు వస్తుంది అనే విషయం కూడా తెలియదు కాదు. ఈ ధర్మ ప్రచార పరిషత్ విషయంలో మనం భగవద్గీతనే కాదు, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు పా- పారాయణం ఇవన్నీ కూడా మనకు ఒక చక్కని వెలుగునిస్తాయి ముఖం. ఇవి సంస్కృత శ్లోకాలే కానీ మనకు చదువుతుంటే ఎంతో ఈజీగా అర్థం అవుతాయి, ఎంతో ఈజీగా మనం చదవగలుగుతాం. అటువంటప్పుడు మన ముఖంలో కూడా ఒక వెలుగు వస్తుంది అనే విషయం మీకు తర్వాత తర్వాత తెలుస్తుంది. తప్పనిసరి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
కోరగానే మా విద్యార్థులకు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రచార సంస్థ ద్వారా వారి యొక్క టీంతో వచ్చి మా విద్యార్థులకు ఈ శ్లోకాలు పారాయణం ఆ, అభ్యసనం చేయడానికి కోసం ఆ, వారాంత శిక్షణ అంగీకరించినందుకు శ్రీ ఆకుపత్రి శ్రీనివాస్ గారికి మా పాఠశాల విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈ గీతా శ్లోకాల విశిష్టత ఏమిటంటే, మన నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు మనం పరిష్కారాన్ని కనుక్కున్నాము, ఏ విధంగా కనుక్కోవాలి, తర్వాత ఆ సమస్యలను అధిగమించేటువంటి మన శక్తి సామర్థ్యాలు పెంపొందించుకోవడానికి మనం ఏం చేయాలి, మనం జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అన్న విషయాలు తెలియజేయడానికి గీతా శ్లోకాలు పారాయణం చేయాలి. గీతా శ్లోకాల పారాయణం చేయడం వల్ల మనకు వాక్శుద్ధి కలుగుతుంది. తర్వాత అపారమైనటువంటి జ్ఞానాన్ని మనం పెంపొందించుకోగలుగుతాం. ఇట్టి జ్ఞానాన్ని మా విద్యార్థులకు అందజేస్తున్నందుకు ఆకుపత్రి శ్రీనివాస్ గారి టీంకు మరియు ఆ గుడికందల వెంకన్న గారికి మరియు ఆ, తవుడు రామచంద్రం గారికి,
మహేష్.
మహేష్ గారికి మా ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు.